దుబ్బాక నియోజకవర్గంలో ప్రభుత్వ భూమిని ఎవరూ కబ్జా చేయాలని చూసినా ఊరుకునేది లేదని దుబ్బాక కాంగ్రెస్ ఇంచార్జ్ చెరుకు శ్రీనివాసరెడ్డి అన్నారు. సిద్దిపేట ప్రెస్ క్లబ్లో నిర్వహించిన మీడియా సమావేశంలో ఆయన మాట్లాడారు. అక్బర్పేట భూంపల్లి మండలం చౌదర్పల్లి గ్రామంలో 294 సర్వే నంబర్లో ప్రభుత్వ భూమిని కొందరు అక్రమంగా రిజిస్ట్రేషన్ చేసుకున్నారని ఆరోపించారు. గతంలో ఎస్సీ కమిషన్ ద్వారా ప్రభుత్వం సేకరించిన భూమి ఎలా పట్టాగా మారిందని ప్రశ్నించారు. గత బీఆర్ఎస్ ప్రభుత్వ హయాంలోనే ఈ అక్రమాలు జరిగాయని ఆరోపించారు. గతంలోనే ఈ భూములపై సమగ్ర విచారణ చేయాలని కలెక్టర్కు దరఖాస్తు చేశామని గుర్తు చేశారు. ఎనగుర్తి గ్రామంలో కూడా పెద్ద ఎత్తున భూ కబ్జాకు ప్రయత్నిస్తున్నారని పేర్కొన్నారు. చౌదర్పల్లి భూ అక్రమాలపై సీఎం రేవంత్ రెడ్డిని కలిసి ఫిర్యాదు చేసి సమగ్ర విచారణ చేయిస్తామన్నారు. ధరణి ద్వారా జవాన్ భూమి సైతం మార్పిడి చేసి కబ్జా చేశారని, ఆ కుటుంబానికి కాంగ్రెస్ పార్టీ అండగా ఉంటుందని తెలిపారు.
దుబ్బాక నియోజకవర్గం భూంపల్లి అక్బర్పేట్ చౌదర్పల్లి గ్రామం 294 సర్వే నంబరు అసైన్డ్ అయిన భూమి కొంతమంది అక్రమంగా రిజిస్ట్రేషన్ చేసుకున్నారని ఎన్నో ఆరోపణలు వస్తున్నాయి. మరి దాన్ని ఉద్దేశించి మేము గతంలో కూడా కలెక్టర్ గారికి అప్లికేషన్ ద్వారా చెప్పడం జరిగింది. 294 సర్వే నంబర్ల అప్పటి కలెక్టర్ 2022 సంవత్సరంలో ఫైల్ నంబర్ D/266/2022 tahsildar, DRDO, collector అందరూ కూడా ఇది పొరంబోక్ భూమి, ఇది గైరానికి పశువుల్ని మేపడానికి దీనికి చెందిన భూమి కాబట్టి అప్పుడు ఫైల్ రిజెక్ట్ చేయడం జరిగింది. ఒకవేళ పరంబోక్ భూమి దాని యొక్క క్లాసిఫికేషన్ మారాలంటే సర్వే ల్యాండ్ ఆఫ్ రికార్డ్స్లో అక్కడ చేంజ్ అయ్యి ప్రభుత్వం నుంచి జీవో రావాల్సిన అవసరం ఉంది. కానీ అవి ఏమీ జరగకుండా ఇక్కడ కొంతమంది అప్పటి టీఆర్ఎస్ ప్రభుత్వంలో మరి ఇప్పుడు కొన్న వ్యక్తులు ఏం చెప్తున్నారు, టీఆర్ఎస్ వాళ్ళ నాయకుల దగ్గర నుంచి కొన్నాము, వాళ్ళు రైతుల దగ్గర నుంచి కొన్నారని చెప్పి. ఇది దుర్మార్గమైనది. ధరణి తెచ్చింది మీరే, ఆ సంఘటన జరగడానికి కారణం మీరే, అయినా మళ్ళా మీరే దాన్ని స్పందించడం అంటే మీ రాజకీయం ఏ విధంగా ఉందో ఒకసారి ఆలోచన చేసుకోవాలి. ఖచ్చితంగా ఈ దుబ్బాక నియోజకవర్గంలో ఎవరు ఎంత పెద్ద వాళ్ళున్నా అసైన్ ల్యాండ్స్ ప్రభుత్వ భూముల తెరువు వస్తే ఖచ్చితంగా కాంగ్రెస్ పార్టీ అడ్డుకుంటుంది. దాంట్లో కిసాన్ కాంగ్రెస్ నేషనల్ కోఆర్డినేటర్గా ఖచ్చితంగా ముందుంటా.